పద్నాలుగేళ్ల కిందట సరిగ్గా పద్నాలుగేళ్ల కిందట ఇదే మానుకోట ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఒక పెద్ద మలుపుకు కారణమైంది ఇదే మానుకోట మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నియంతలాగా విర్రవీగుతున్న ఎస్సీ ఎస్టీ బీసీల భూములు గుంజుకుంటా ఏం చేస్తారో చేసుకోండి అంటూ విర్ర వీగుతున్న ఈ కొత్త నియంత రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పేందుకు కదిలి వచ్చిన మా తోబుట్టువులందరికీ పేరు పేరున ఉదయపూర్వకంగా నమస్కారాలు అసలు ఏం జరిగింది లగచర్లలో మీకు ఒక్క నిమిషం చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉన్నది ఎందుకు వచ్చిన మానుకోటకు చెప్పవలసిన బాధ్యత మా మీద ఉన్నది లగచర్లలో ఏం జరిగింది అంటే కొడంగల్లో ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో ఏం జరుగుతూ ఉన్నదంటే ఒక్క మాట మీరందరూ దయచేసి జాగ్రత్తగా వినాలా తొమ్మిది నెల్లుగా లగచెర్లలో దుద్యాల మండలంలో కొడంగల్లులో అక్కడ ఉండే గిరిజన రైతులు అక్కడ ఉండే దళిత రైతులు అక్కడ ఉండే బీసీ రైతులు తిరగబడ్డారు ముఖ్యమంత్రి మీద మూడు వేల ఎకరాలు మూడు వేల ఎకరాల భూములు మరి పేద చిన్న సన్నకారు రైతుల భూములు ఫార్మా విలేజ్ కోసం అని చెప్పి తీసుకుంటానని చెప్పి ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వం మరి మీద కాగిధాలు కదుపుతుంటే అక్కడ ఉండే మా లంబాడ అన్నదమ్ములు మా బంజారా ఆడబిడ్డలు తిరుగుబాటు చేసిండ్రు తొమ్మిది నెల్లుగా అక్కడ టెంట్ వేసుకొని ధర్నా చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి నువ్వు మా ఓట్లతో గెలిచినావు మాట విను ఈ నిర్ణయం మార్చుకో అని చెప్పిండ్రు కానీ తొమ్మిది నెలలకెళ్ళి ముఖ్యమంత్రికి టైం దొరకలేదు ముఖ్యమంత్రికి సమయం దొరకలేదు సొంత నియోజకవర్గంలో ఓటేసి గెలిపించిన అక్కడి ఆడబిడ్డలు గిరిజన ఆడబిడ్డలను గాని అక్కడ ఉన్న దళిత అన్నదమ్ములను గాని కలుసుకునే టైము ముఖ్యమంత్రికి లేదు ఎక్కే విమానం దిగే విమానం ఢిల్లీకి పోవాలి రావాలి ఇరవై ఎనిమిది సార్లు వేయండు ఇరవై ఎనిమిది రూపాయలు కూడా వేయలేకపోయిండు అట్లాంటి ముఖ్యమంత్రి ఈరోజు సొంత నియోజకవర్గంలో సొంత నియోజకవర్గంలోనే ఈరోజు తిరుగుబాటును ఎదుర్కొంటా ఉన్నాడు మొన్న జరిగింది అధికారులకు వ్యతిరేకంగా జరిగిన నిరసన ప్రదర్శన కాదు అధికారులు పోతే నిరసన వ్యక్తం చేసిన అదే రేవంత్ రెడ్డి పోతే ఉరికిచ్చి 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 కొట్ట మా గిరిజన అన్నదమ్ములు ఇది వాస్తవం ఎందుకంటే మీకు తెలుసు ఇదే భారతదేశంలో ఈయన కంటే నేను చాలా గొప్ప అనుకునే నరేంద్ర మోడీనే భారత ప్రధానమంత్రినే సంవత్సరం పాటు రైతులు ఆందోళన చేస్తే ఆ నల్ల చట్టాలు వెనుకకు తీసుకోక తప్పని పరిస్థితి అది రైతుల పవర్ అది రైతుల పవర్ భారతదేశంలో ఇలా రైతులతోనే పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి చిన్న సన్నకారు రైతులు బక్కజిక్కిన ప్రాణాలు వాళ్ళతోని ఇలా జులుం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు మమ్మల్ని అన్నాడు మాకు డీజీపీ గారికి ఫోన్ చేస్తే మానుకోటలో ధర్నా ఉన్నది మా గిరిజన అన్నదమ్ముల కోసం మా గిరిజన రైతుల కోసం మా ఆడబిడ్డల కోసం ఎవలనైతే మీరు ఇవాళ జైల్లో పెట్టినరో ముప్పై మంది రైతులను వాళ్లకు సంఘీభావంగా మానుకోటలో ఉండే మా బంజారా అన్నదమ్ములు కదులుతున్నారు అంటే ఆయన అంటాడు బీజేపీ గారు అయిపోయింది కదా లగచర్ల ఇక్కడెందుకు అంటాడు మానుకోటలో ధర్నా ఎందుకు అంటాడు ఒక్క మానుకోటలోనే కాదు రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రంలో అవసరమైతే ఎక్కడెక్కడ బీదవాళ్ళు ఉన్నారో ఎక్కడెక్కడ గిరిజన రైతులు ఉన్నారో ఎక్కడెక్కడ మా దళిత అన్నదమ్ములు ఉన్నారో ఎక్కడెక్కడ బలహీన వర్గాల అన్నదమ్ములు ఉన్నారో మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో అవసరమైతే ఆ కొడంగల్ బక్కజిక్కిన రైతుల కోసం తప్పకుండా బిఆర్ఎస్ పార్టీ ధర్నా చేస్తుంది కదం దొక్కుతుంది కదులుతుంది నీ ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెగిలించేదాకా వదిలిపెట్టమనే మాట కూడా విజ్ఞప్తి చేస్తావు